హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ, ఇది మేము Dasara కు ఊరు వెళ్ళాం కదండి, ఆ జర్నీ వీడియో. ఊర్లో మేము ఏం చేసాం అంతా ఈ వీడియోలో చూడొచ్చు.
kotipalli గోదారమ్మను కూడా చూడొచ్చండోయ్.
అప్లోడ్ చేయడం అయితే కొంచెం కొంచెం కాదులేండి, చాలానే లేట్ అయింది. మేమైతే ఊరు వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా వెళ్ళాము. నిజంగా నిజంగా చాలా హ్యాపీగా వెళ్ళాము, ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము అనమాట. long drive చాలా అయిందనేసి. కానీ వచ్చేటప్పుడు అస్సలు బాగాలేదండి, అట్లా వచ్చాము. దానికి కారణం కూడా వాటికి ఏం చెప్తానండి, కొంతమంది మనుషులు, మా ఆయన కూడా దానికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వడమే. సరేలేండి, అదంతా పక్కన పెడితే మేము 10:30 అట్లా బయలుదేరామేమో హైదరాబాద్ నుంచి. 10:30 కూడా కాదండి, 11 11:30 అయిపోయినట్టుకుంది. ఏంటంటే అప్పుడు మంగళవారము రుద్రారం టెంపుల్కి వెళ్ళి ఈయన 108 ప్రదక్షిణలు చేసి వచ్చారు. మేము వెళ్ళే ముందే సాటర్డే అంటే మంగళవారం వెళ్ళాము, సాటర్డే వచ్చేయచ్చని ప్లాన్ వేసుకున్నాము. ఒక్కో రోజు ఏం చేయాలో ఒక్కో ప్లానింగ్ వేసుకున్నాము, ఎక్కడికెక్కడికి వెళ్ళాలో. కానీ సీన్ మొత్తం రివర్స్ చేసేసారు. ఊరు వెళ్ళామా, ఏదో పని మీద బిజీ బిజీగా తిరుగుతూనే ఉంటామండి. సోమవారానికల్లా ఇంట్లో వచ్చి పడాలి, లేకపోతే మళ్ళీ మంగళవారం పూజ ఆగిపోద్ది మాది.
ఇంకా అప్పటికే 2 వీక్స్ ఉన్నాయండి రుద్రారం గణేష్ టెంపుల్లో పూజకి. 2 వీక్స్ అయితే గణేష్ టెంపుల్లో పూజ అయితే పూర్తయిపోద్ది. నేనైతే అసలు బస్సే అన్నానండి. నా ప్రదక్షిణ చేసి వచ్చి డ్రైవ్ చేయగలరా లేదా అనుకున్నాను. ఈయన కార్ అని లాస్ట్కి కార్ వేసుకుని వచ్చాములేండి. అది రింగ్ రోడ్డు దాటాక ఇంకా లంచ్కి అయితే ఆగిపోయాము. అప్పటికే ఏం తినలేదులేండి, మార్నింగ్ కాంప్లెక్స్ ఏం తిన్నామో అంతే, ఆకలి బాగా వేసింది. ఇంకా ఆ రోజు ట్యూస్డే కదా, నాన్ వెజ్ ఏమి తినము, అందుకనే పన్నీర్ బిర్యానీ ఒకటి సూప్ ఒకటి చెప్పాము అంతే. సింపుల్గానే లైట్గానే తిన్నాంలేండి, డ్రైవింగ్ కదా కొంచెం లైట్గానే తింటారు. అంటే ఎక్కువగా తింటే నిద్ర అయితే వచ్చేస్తుంది కదండి డ్రైవింగ్లో, అందుకు కొంచెమే తింటారు. అదండి, లంచ్ అయిపోయాక జర్నీ అయితే స్టార్ట్ అయింది. నేను ముందు కూర్చుంటే ఎక్కువ నిద్ర వచ్చేస్తుంది కానీ నిద్రపోను, నాకు నిద్ర వస్తే ఈయన నిద్రపోతారేమో అని డౌట్ అంతే. ఆయన నిద్రపోరలే ఏమో, ఎలా వెళ్తామో వెళ్ళగలమా లేనా అనుకుంటా వెళ్ళాము. జర్నీ అయితే వెళ్ళేటప్పుడు అస్సలు బోరింగ్గా లేదు, లైవ్ అది పెట్టాను, ఇంకా అలా సరిపోయింది అంతే.
తీయాలంటే కష్టం, ఓ ఫోన్లో లైవ్ పెట్టా, ఓ ఫోన్లో వీడియో తీస్తాను. కాఫీ చాక్లెట్, కాఫీ బైట్ చాక్లెటా? వీడియో తీస్తున్నా అనమాట. Tea tea tea
అదండి, వర్షం అయితే పడతానే ఉంది. టీ కాపుతా అన్నారు కానీ నేను అలా పోనిస్తానే ఉన్నారు మధ్యలో. ఇంకా విజయవాడ దగ్గరకు వచ్చాక ఉడకబెట్టిన పల్లీలు అయితే తీసుకున్నా అండి. ఈ పల్లీలు కూడా ఎక్కువ లేవండి, ఎక్కడో చోట కిందకి దిగి తీసుకున్నారంతే. నేను ఒలిచి పెడుతుంటే ఈయనకి ఇచ్చేదాన్ని అండి. కొన్ని కొన్ని నేను తినేదాన్ని, కొన్ని కొన్ని ఈయనకి ఇచ్చేదాన్ని. ఇంకా మిడిల్లో అయితే ఫుల్ వానండి. లైవ్ కూడా పెట్టాను. ఇంకా కళ్ళు డ్రైవింగ్ చేస్తుంటే కళ్ళు కనిపించలేనంత వర్షం కూడా పడతానే వచ్చింది మాతో పాటు. కార్ జర్నీ అంతా చాలాసేపు లైవ్ వీడియో ఉంటుందండి, ఛానల్లో ఉంటుంది, చాలాసేపు పెట్టాను లైవ్. ఇంకా రావులపాలెం నుంచి ఏటిగట్టు మీద kotipalli మా అత్తయ్య గారు ఊరు వెళ్ళిపోవచ్చు అంటే ఏటిగట్టు బాగాలేదన్నారు. ఇంకా సర్లేననేసి అప్పటికే 8:30 అంత అయిందేమో. మెండపాటలో ఫుడ్కి అయితే ఆగాము. ఎక్కడైనా అన్నమే తినొచ్చని చూసామండి, వైట్ రైస్ అట్లా, కానీ ఎక్కడా కనిపించలేదు మాకు. మార్నింగ్ ఏమో బిర్యానీ, ఇప్పుడు నేను బుద్ధి తక్కువ పని చేశాను, నూడిల్స్ తిన్నాను. మా ఆయనేమో ఇడ్లీయో దోశ తిన్నాడండి. నాకు బుద్ధి లేని పనులు చేస్తాను కదా, అప్పటికే దగ్గుంది. నూడిల్స్ చూసి ఎవరో తింటుంటే టెమిట్ అయ్యాను అంతే. కానీ హైదరాబాద్లో అంత బాగాలేదండి, నాకు అలా అనిపించింది, ఎందుకో అనవసరంగా తిన్నానని. అప్పటికే ఏంటో ఫుల్ వేడొచ్చేస్తుందండి. ఇంకో చెమటలు చూడండి ఎట్లా పట్టేస్తున్నాయో. అప్పటికే కారు కూడా ఏదో చిన్న రిపేర్ పెట్టింది. ఈయన రిమోట్ పాడేశారో బ్యాటరీ డౌన్ అయిందో అన్నారు, మొత్తం మీద అర్థం కాలేదు. మళ్ళీ మెండపాటి నుంచి స్టార్ట్ అయ్యామండి. ఇంటికి వచ్చేయమన్నారు కానీ డిన్నర్ చేయడానికి ఎందుకు అనేసి ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడతాం ఎందుకని బయట తినేసాం అంతే. ఇంకా దగ్గర దగ్గరికి పులగుత్త వంతెన దాటేసామో ఏమో, దగ్గర దగ్గరికి ఊళ్ళోకి అయితే వచ్చేస్తున్నామండి. అక్కడ భవానీలు దుర్గామాత విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు, భజనలు చేసుకుంటూ వెళ్తున్నారు అన్నమాట.
ఓ పక్కకు ఉండాలి. ఈ యొక్క కలశాలు మేమంతా కూడా సైడ్ ఉండండి, పవర్ వస్తుంది కాబట్టి. కలశం కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో జనం.
ఇలా చూడటం నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. చిన్నప్పటి నుంచి ఉన్నా ఇంకా ఎప్పుడూ చూడలేదు. మరి ఈ మధ్యన చేస్తున్నారో ఏంటో తెలియదండి. ఇంకా అట్లాగే వెళ్తారేమో. వీధులన్నీ ఇంకా సైలెన్స్గా ఉన్నాయన్నమాట. అప్పటికే 9:30 అంత అయినట్టుకుంది. త్వరగానే వచ్చినట్టు చెప్పుకోవచ్చులేండి, కానీ వర్షం వల్ల మధ్యలో కొంచెం లేట్ అయింది అంతే. మెండపాటలో ఫుడ్కి ఆగడం వల్ల అక్కడ కనిపించక లేట్ అయింది అంతే. ఇక్కడేమో పాతది ఉండేదండి రామాలయం, ఇది కొత్తగా కట్టారు. పగలు చూపిస్తాలండి నెక్స్ట్ డేను. Dasara రోజు వీడియో తీశాను, అది కూడా ఉంటుంది చూడండి. ఇంకా నైట్కి అలా గడిచిపోయింది. ఇంకా మన్నాడు మన్నాడండి. ఇది kotipalliలో వీడియో. మేము ఊరైతే పని మీద వెళ్ళాము. ఇంకా పని ముగించుకొని మా మావయ్య గారిని kotipalliలో డ్రాప్ చేసి మేము రిటర్న్ పులగుత్త అయితే వెళ్ళిపోతున్నాము మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇది విజయదశమి ముందు రోజు అండి. మేము మంగళవారం వెళ్ళాం కదా, ఇది బుధవారము, గురువారం ఏమో విజయదశమి వచ్చింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డే, ప్రతి డే ప్రతి నిమిషం ప్లాన్ వేసుకుని వెళ్ళాం మేము ఇక్కడ. కానీ మధ్యలో కొంతమంది ఏయో పనులు చెప్పడం వల్ల మా ఆయన అన్నీ చేసేయాలనుకోవడం వల్ల డిస్టర్బెన్సెస్ అయితే స్టార్ట్ అయినాయండి. తప్పు వాళ్ళది కాదులేండి, మా ఆయనదే. మనం ఏ పని వెళ్ళామో ఆ పని చూసుకుని రావాలి. మనకి ఎక్కువ టైం కూడా ఉండదు ఊరెళ్తే. ఇదేమో విజయదశమి రోజు వ్లాగ్ అండి. విజయదశమి రోజు మార్నింగ్ మార్నింగే లేసాము పని ఉండటం వల్ల. ఏ పనులు ఆపుకోవాలి చెప్పండి. విజయదశమి రోజు కంపల్సరీ బండ్లకి పూజ చేస్తాము కారుకిని. బండికి ఆల్రెడీ ఇంకా మేము వచ్చేస్తున్నాం కదా అని ఆల్రెడీ పూజ చేసే వచ్చాము. ఆ వ్లాగ్ కూడా లాస్ట్ ఇయర్ ఛానల్లో ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ చేస్తాము కదా, ఎందుకు మానాలనేసి నేను ఇంకా దండ నిమ్మకాయలు ఊరి నుంచి హైదరాబాద్ నుంచే కొన్ని తెచ్చామండి. ఏయో దాంట్లో కడతారు ఈయన దిష్టి దండలు అన్నీ, అవన్నీ హైదరాబాద్ నుంచే తెచ్చాము. మా ఆయన వేరే వాళ్ళ మాటలని ఆ పనులు కూడా మానేయాలనే మనస్తత్వం ఇంకా ఆయనకి. ఇంకా నేను అనేది ఏంటంటే మనకి పనులు ఉంటాయి కదా, మనవి కూడా చూసుకోవాలి కదా. ఏదన్నా ప్రాణం మీదకి వచ్చినా ఏమొచ్చినా తప్పదండి, మన పనులు కూడా చేసుకోవాలి. ఎప్పుడూ సెంటిమెంట్గా చేసి మానేయకూడదు అనేసి నాది. రేపొద్దున్న ఎవరో ఏదో ఉద్ధరించరు కదండి, మనకేమన్నా వస్తే మన పనులు మనమే చేసుకోవాలి అంతే. వేరే వాళ్ళ కోసం మానటం అయితే నాకు నచ్చదు అది. ఇంకా మా ఆయన మా నాన్నమ్మ ఇంటికాడ పెట్టారు కారు. పూజ చేస్తుంటే నన్ను కూడా వీడియో తీయండి అంటూ వచ్చిందనమాట పద్దాలో. పద్మ మా నాన్నమ్మకి వండి పెట్టేది, ఇప్పుడు మరి వండి పెడుతుందో లేదో నాకు తెలియదు.
ఊరేగుతారా ఇప్పుడు? మరి అక్కడ కొబ్బరికాయ కొట్టచ్చు వెళ్ళి.
ఊరేగుతారు. కొట్టుకొచ్చామ్మా.
బాగా కింద కట్టేసావు, కొంచెం పైకి కట్టు. ఇది పైకి కట్టు సరిపోద్దేమో. ఏంటి అంటుంది మా నానమ్మ? కారు కడుగుతున్నా అంటుందా?
కారు కడితే కడగంటే సూపు ఉన్నది అంటున్నారు.
కారు రాత్రే కడిగేశాడు.
తెలియలేదు వాళ్ళకి.
సరిపోయింది కదా.
నా ఫోటో నాకు సెల్లో పెట్టే.
నీకు ఫోటో తీయమంటున్నావా?
మా అమ్మ నుంచి అందరికీ వండి పెడుతుందండి పాపం. సరే బాయ్ చెప్పు.
బాయ్.
అదండి పద్మ వీడియో తీయమంటే తీసాను పద్మకి. అదండి కారు పూజ అయితే ఎలా చేస్తున్నారు. ఇక్కడ ఉన్నాం కాబట్టి ఆల్రెడీ బండ్లకి అన్ని దండలు కట్టి పూజ చేసి వచ్చారు. అదేనండి మేము స్టార్ట్ అయ్యాం కదా, మంగళవారం మార్నింగే చేసేసారు బండ్లకి. ఇంకా కుదురుతో కదా, ఇంకా అక్కడే ఉంటాయి కదా అనేసి. ఎప్పుడూ చేసే పూజే కదండి, చెయ్యకపోతే ఏదో సెంటిమెంటల్గా అదో వెళ్తే అంతే. కానీ వేరే వాళ్ళు బయట వాళ్ళకి చూసే వాళ్ళకి అర్థం కాదు అదంతే. అదిగోండి ఆయన కడుతున్నారు కదా ఆ దండలన్నీ హైదరాబాద్ నుంచే తెచ్చారు. వాటికే నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు గుచ్చుతున్నారు అంతే. ఇంకా అప్పటికే అమ్మవారిని కదిపేస్తారని చెప్పింది పద్మ, త్వరగా వెళ్ళండి త్వరగా వెళ్ళండి అంతా కంగారు పెడుతుంది అనమాట. మేము ముందు అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చి తర్వాత కారు పూజ చేయవలసిందేమో అనుకున్నాను. ఇంకా ఎలాగా మొదలు పెట్టాము కదా, ఇంకా మధ్యలో ఆపలేము కదా, గబగబా ఇంకా చేసేసి వెళ్దాం అన్నట్టు చేస్తున్నామండి. ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు. హారతి ఇచ్చేసి ఇంకా కొబ్బరికాయ అక్కడే కొట్టేస్తారు ఈయన. ఇంకా హైదరాబాద్లో అన్నా ఇట్లానే చేస్తారులేండి. కొబ్బరికాయ మీద ఒక 11 టైమ్స్ క్లాక్ డైరెక్షను, ఇంకో 11 టైమ్స్ యాంటీ క్లాక్ డైరెక్షన్లో తిప్పుతారనుకుంటా. అయిపోయింది. ఊరు వచ్చినా ఇవన్నీ చెయ్యాలంటే చెయ్యాలనే చెప్తాను నేను. ఎప్పుడు ఎలా చేసామో అలాగే ఫాలో అవ్వాలి మనం ఎక్కడ.
అదండి కారు పూజ అయితే ఇలా జరిగింది.
ఇంకా దుర్గా అమ్మవారు ఇక్కడ నిలబెడతారండి. ఇక్కడ మేము చిన్నప్పుడు ఇక్కడ రెంట్కు ఉండేవాళ్ళము. ఇంకా అప్పటికే అమ్మవారిని తీసేస్తున్నారండి, అప్పటికే కదిపేశారు అనుకుంటా. ఇంకా ఒక కొబ్బరికాయ కొట్టాము. కొట్టాక ఇంకా అమ్మవారిని ఊరేగింపుకైతే వ్యాన్ ఎక్కిచ్చేసారండి. ఇదంతా షార్ట్ పెట్టాను, షార్ట్లో ఉంటుంది చూడండి. పోనీలే మంచిగానే టైంకి వెళ్ళాను అనుకున్నా. ఇది నైట్ రామాలయం చూపించాను కదండి, కొత్తగా కట్టారని. మా నాన్నమ్మ ఇంటి పక్కన, ఇంకా మా ఇంటికి కూడా దగ్గరేలండి. వినాయక స్వామి వారండి ఈయన. ఆ పక్కనే శ్రీ రామచంద్రమూర్తి అనమాట, శ్రీ సీతారామ లక్ష్మణ హనుమాన్ సమేత విగ్రహాలు అనమాట. ఆ పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం. మా చిన్నప్పుడు ఇది వేరేగా ఉండేది. మా చిన్నప్పుడు కాదు, మొన్న మొన్నటి వరకు. అప్పుడు పాత రామాలయం ఉండేది, అది తీసేసి ఇలా కొత్తగా కట్టారు. నేను కూడా చూడలేదండి, మా నాన్నమ్మ గృహప్రవేశానికి వచ్చినప్పుడు కూడా లేదు, మొన్న మొన్ననే కట్టారంట. పైన అందుకునే వీడియో తీస్తున్నాను మా ఆయన. బాగుందండి. ఇంకా అంతా చుట్టూ వీడియో తీయాలనిపించి ఇంకా తీసానమాట. బాగుంది. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కదా, మీకు చూపించాలొచ్చని తీసాను వీడియో అయితే. ఇంకా బయట లుక్ అయితే ఇదండి టోటల్, బాగుంది.
అప్పుడు ఎలాగో ఉండేది, అప్పుడు వేరేగా ఉండేది, అప్పుడు కూడా బాగుండేదండి. చిన్న చిన్న విగ్రహాలన్నీ గుడి నిండా ఉండేవి. పైన ఇక్కడే గోపురం పైన ఉండేవి. అప్పుడు కూడా బాగుండేది, ఇప్పుడు ఇంకా బాగుంది. ఇక్కడేమో ఇంకో దుర్గామాత టెంపుల్ అండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే నిలబెడతారు అమ్మవారిని. ఇంకా అక్కడ కంగారు కంగారు అయిపోయిందని ఇక్కడ కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసి వెళ్దామని అయితే వచ్చాము. ఇంకా అప్పటికే మా ఆయన కంగారు కంగారు పడుతున్నాడండి, kotipalli వెళ్ళాలి, kotipalli లో ఫంక్షన్ ఉంది, వేరే పని మీద కూడా kotipalli వెళ్ళాలన్నమాట. ఇంకా ఏదో బలవంతంగా అన్న ఒక ఫోటో అయితే దింపించాను, వీడియో ఫోటో ఏదో ఒకటి. ఇంకా kotipalli అయితే స్టార్ట్ అయిపోయాము. మా అత్తగారు ఊరికి అయితే వెళ్ళిపోతున్నాము. డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను, సారీతే వెళ్ళాలి కదా, చిన్న ఫంక్షన్ అది ఉంది కదా అనేసి. ఇంకా బండి మీద వెళ్దామని అనుకున్నాము. ఇంకోండి వర్షం పడుతుంది, అందులోనూ సారీ తడిచిపోద్ది అనేసి ఇంకా కార్లోనే వెళ్తున్నాంలేండి. చిన్న చిన్న రోడ్లు ఉంటాయి కదా, బండి అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు, కారు అయితే లేట్ అవుతుంది అన్నట్టు బండి మీద అన్నారు. ఇదిగోండి స్టార్టింగ్ మేము రావడమే సోమేశ్వర స్వామి గుడికి వెళ్ళిపోయాము. మా ఆయన గుడికి రావడానికి కూడా ఒప్పుకోలేదు, నేనే పట్టు పట్టు తీసుకొచ్చాను అనమాట. విజయదశమి రోజు ఏ పనులన్నా చేయవలసి వస్తుందండి, మనకు అన్నీ మంచి జరగాలని దేవుడికి దండం అయితే పెట్టుకోవాలి కదా. విజయదశమి నాడు కంపల్సరీ గుడికి వెళ్తారు కదా. సోమేశ్వర స్వామి గుడి వీడియో కూడా ఉంటుందండి మన ఛానల్లో, లాస్ట్లో ట్యాగ్ చేస్తాను. ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శించుకుంటారు స్వామివారిని, మనకు వెళ్ళడానికి బద్ధకం అంతే. అదండి నా పనులన్నీ ముగించుని లాస్ట్లో కొంచెం ప్రశాంతంగా లైవ్ అయితే పెట్టాను. ఇక్కడే, ఇక్కడ నెట్ వస్తుంది, జియో నెట్ ఇక్కడే వస్తుంది. మా అమ్మ వాళ్ళు ఊర్లో అయితే అస్సలు జియో నెట్ రావట్లేదండి, అస్సలు సపోర్ట్ చేయట్లేదు. kotipalliలో మా ఆయన ఏదో చెరువు చూపిస్తాడంటండి, వాళ్ళ ఇంటి దగ్గర చెరువు ఒకటి ఉంటుంది. ఇదంతా వీధి అనమాట, ఇది వీధి, మా వీధి అయితే ఇది. రా నువ్వు రా వీడియో తీసుకుంది అనంతా తీసుకొచ్చాడండి. ఆయన ఎందుకు వెళ్ళాడు, నన్ను రమ్మని తీసుకెళ్ళాడు. kotipalli కాలువ అనుకుంటా అండి. ఇక్కడ ఏదో ఈతేసి కూడా అదేదో చెప్తున్నారు ఆయన.
పరమాత్మ ఇష్టం, మన ఇష్టం కానీ.
భగవంతుడు అంతే.
బంగారు
ఈత.
గట్టిగా వాయిస్లో అట్లా ఈతేసేవారువా?
ఈత వేసేవాడిని.
ఓకే. అదండి kotipalliలో వీధి అయితే ఇది. మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాడు ఈయన కూడా, నేను కూడా అంతేలేండి. ఇంకేం చేయాలి, తప్పదు కదా. ఊరు వస్తే పరిస్థితి అయితే ఇది. ఇంత టెన్షన్ మధ్య మళ్ళీ వేరే పనులు చెప్తే అది వేరేగా ఉంటుంది. మా ఆయన అన్నీ చేసేయాలనుకునే పెద్ద మేధావి మా ఆయన. ఆ మైండ్ సెట్ మారినప్పుడే జీవితాలు కూడా మారుతాయండి. ఇదిగోండి ఊర్లో నేను అదే మా జానకి వదిన ఇంటికి వెళ్తా, వీడియో అయితే నేను వెనకాల తీసుకొస్తున్నారు. ఇదేంటి అమ్మవారు ఇంకో ఊరేగింపు అనమాట. అక్కడ వీధి వీధికి అమ్మవారిని అయితే ఊరేగిస్తూ ఉంటారు. ఇది kotipalliలో అనమాట. ఇంకా ఏయో డీజే మ్యూజిక్లు పెట్టుకుంటే ఫుల్ సౌండ్ అండి. నేను లైవ్ పెట్టినా కాపీరైట్ పడుతుందేమో అనుకుంటా.
అదండి, ఇలా నడుచుకుంటా వెళ్తా వీడియో అయితే తీసుకుంటా పోతున్నా. ఆయన ఎందుకో పనుండి మళ్ళీ వెనక్కి వెళ్ళారండి, వస్తాను నువ్వు వెళ్ళు అనేసి. ఇంకా మా జానగదంతో కొద్దిసేపు మాట్లాడేసి నెక్స్ట్ godavari దగ్గరికి వెళ్ళాం.
ఇదండి మన kotipalli గోదారమ్మ అమ్మవారిని కలపడానికి కూడా ఇక్కడికి చాలామంది తీసుకొచ్చారు. ఇదంతా లైవ్లో కూడా ఉంది, లైవ్ కూడా పెట్టాను. లైవ్ అయిపోయాక వీడియో తీసాను అంతే.
అమ్మవారి నిమజ్జనం అయిపోయాక స్నానాలు చేస్తున్నా.
వీడియో తీస్తున్నాం, వీడియో లైవ్ లో ఉన్నది చూడండి. లైవ్
లైవ్ ఆపేసా,
ఆపేసిందంట, లైవ్ ఆపేసిందంటలేండి, లైవ్ ఆపేసిందంట.
ఇది వీడియో
ఇదిగో దుర్గంలో నిమజ్జనం చేస్తున్నారండి.
ఆ రోజే విజయదశమి అవడం వల్ల ఇంకా రేవంతా కలకలలాడుతూ ఉందండి. దుర్గమ్మ నిమజ్జనం చేసిన వాళ్ళు కొంతమంది, స్నానాలు చేసేవాళ్ళు కొంతమంది, ఇంకా ఎదరికి వెళ్ళొద్దని చెప్తున్నారు వాళ్ళకి, ఇంకంతకన్నా ముందుకు పోవద్దని అయితే చెప్తున్నారు.
ఇంకా కిందకెళ్ళు.
ఇంకా నా సారీ ఎక్కడ తడిచిపోద్దని నేను కిందకి వెళ్ళు వెళ్ళు అంటానే ఉన్నారు. వీడియో తీద్దామని నేను వెళ్ళలేదండి, పైకైతే వచ్చేసాను. ఇంకా మొత్తం లైవ్ పెట్టాను అప్పటికే చాలాసేపు. ఇవన్నీ సవర్ బాతులు అండి, సవర్ బాతులు స్నానాలు చేయడానికి ఇవి అప్పటికప్పుడు పెట్టినట్టుకున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఏదో చెప్పారులేండి, కృష్ణారెడ్డి గారు ఉంటారు కదా, ఆయన ఏదో చెప్పారు లైవ్లోనే. సవర్ బాతులు అనమాట. ఇవైతే ఎప్పుడూ ఉండవు, ఇలాంటి టైంలో పెడతారనుకుంటా. అలా కిందకి వెళ్ళొద్దంటే వెళ్ళి ప్రమాదాలను బారిన పడిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు కదండి. అవి కూడా వీడియోస్ చూసే ఉంటాము మనం అప్పుడప్పుడు. మన గోదారమ్మ అండి, గోదారమ్మ, godavari తల్లి. ఇది వరకు రీల్ కూడా చేశాను ఇక్కడ. స్వచ్ఛమైన గాలి, godavari గాలి అండి, ఎంత బాగుందో నిజంగా వాతావరణం అక్కడ. నెక్స్ట్ ఇయర్ godavari పుష్కరాలు కూడా రాబోతున్నాయి కదండి, నెక్స్ట్ ఇయర్ అనుకుంటా. గోదారమ్మ పుష్కరాలు కూడా వచ్చేస్తున్నాయి.
ఇక్కడే బాగా వస్తుందా?
ఆ కింద కన్నా ఇక్కడ బాగా పడుతుంది.
చెప్ప.
ఏం చెప్పాలి?
godavari లో నేను చిన్నప్పుడే కట్టెలేరేవాడిని, ఈత వేసేవాడిని. అక్కడ దూరంగా సిప్ కనిపిస్తుంది కదండి, అమ్మవారిని అక్కడ తీసుకెళ్ళి నిమజ్జనం చేశారు. నా ఫోన్లో ఏది లైవ్ ఉండటం వల్ల ఈయన ఫోన్ తీసేసరికి అమ్మవారిని నిమజ్జనం చేసేసారండి. అంత దూరం వెళ్ళి సిప్లో తీసుకెళ్ళి చేశారనమాట. అది వీడియో తీస్తున్నాను అంతే. ఇక్కడేమో మన గోదారమ్మ చూడండి, మొత్తం వర్షాకాలం అయితే ఇట్లా ఉంటుందండి godavari, ఇంకా పైకి వస్తుంది. ఇక్కడేమో హనుమాన్ విగ్రహం కడుతున్నారు. మా ఆయన అంతా వీడియో తీయమంటే ఏదో అటు ఇటు తీసేస్తున్నాడు కదిపేసి. ఈ మెట్ల కన్నా పైకి వచ్చేస్తుంది అనుకుంటా అండి. ఈయన ఏదో చెప్తారు, పైకి చాలా పైకి ఈ మెట్లన్నీ మునిగిపోతాయి అనుకుంటా, షాపులన్నీ కూడా మునిగిపోతాయి ఏదో చెప్పారు. ఆ తర్వాత నాకు ఇంక అర్థం కాలే. అండి kotipalli godavari చూపించడం ఇది సెకండ్ టైం. ఓకే, మళ్ళీ ఎప్పుడు వస్తాము. ఇక్కడ స్వీట్ కార్న్ వేడి వేడిగా స్వీట్ కార్న్ అమ్ముతున్నారు. మా ఆయన కూడా కారు తీయడానికి రెడీ అయిపోతున్నాడండి. ఇంకా బీచ్లో వీడియో ఉందండి, బీచ్లో వీడియో కూడా కవర్ చేద్దాం. godavari దగ్గర నుంచి రాబుద్ది అవట్లే, రాబుద్ది అవట్లే. మా ఆయన కారు తీసేస్తున్నాడు కాబట్టి వెళ్ళాలి, తప్పదు అండి. మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నా, వేసేయండి. ఇంకో వాళ్ళు రీల్ చేస్తున్నారు చూడు.
నువ్వు వెళ్ళి పంచుకో దాంట్లో.
ఇక్కడ పిల్లలు కూడా రీల్స్ చేస్తున్నారండి. నేనే వెళ్ళి జాయిన్ అవ్వాలంతా వాళ్ళతో పాటు చెప్తున్నారు ఈయన. ఇవన్నీ ఇదివరకు వీడియోలో కూడా చూపించా, మళ్ళీ కొత్తగా చూపిస్తున్నా. ఏసేయమ్మా. అదండి kotipalli godavari నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాం. kotipalli నుంచే బయటకు వచ్చేస్తున్నాంలేండి. నెక్స్ట్ డే బీచ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. అప్పటి వరకు ప్రశాంతంగానే ఉంది. నెక్స్ట్ డే కూడా ప్రశాంతంగానే జరిగింది. తర్వాత నుంచి ఇష్యూస్ స్టార్ట్ అయినాయి అంతే. జరుగుతుందో ఇక్కడ Dasara అట్లా జరుగుతుంది అనమాట. ఇంకా kotipalli నుంచి వస్తుంటే ఊరేగింపులు అన్నీ వస్తానే ఉన్నాయండి, వస్తానే ఉన్నాయి. ఏంటో కూడా అర్థం కాలేదు నాకు. ఎక్కడ చూసినా డీజే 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 మ్యూజిక్లు అనమాట. డీజే మ్యూజిక్లతో మొత్తం మీద వస్తానే ఉన్నాయి.
అది వెయిటింగ్ లాగా ఉన్నదేంటి?
ఇంకా బయటికి వెళ్తే బుద్ధిమంతుల్లా మాట్లాడతాడండి మా ఆయన. kotipalli ఎవరో రీల్స్ గురించి అడుగుతుంటే రీల్స్ వస్తానే ఉంటాయి, కొత్త కొత్త అన్నీ వస్తానే ఉంటాయని సోది చెప్తున్నారు.
అందరితో రీల్ చేసేస్తాం ఇంకా వస్తానే ఉంటాయని చెప్తున్నాడు. అక్కడ చేసేది ఏం లేదు, బిస్కెట్ తప్పితే.
అదండి kotipalli వీధులన్నీ తిప్పి లాస్ట్కి అయితే బయటికి వెళ్ళాలి కదా మొత్తం kotipalli నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి పులకొత్త వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఎక్కడ చూసినా డీజే మ్యూజిక్లేనండి, ఎక్కడ చూసినా అవే ఉన్నాయి.
రిటర్న్ అయిపోతున్నాం అండి.
అన్నీ దుర్గమ్మ వ్యాన్ ఇలా టాటర్లో వస్తారు. ఎన్ని టాటర్స్ ఆగినాయో చూడండి. kotipalliలో నిమజ్జనం చేయడానికి. అదండి ఇలా వెళ్తుంటే ఎదర వ్యాన్ల మీద కూడా డీజే మ్యూజిక్ ఉందండి. ఆ మ్యూజిక్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా మాకు అర్థం కావట్లా. తర్వాత చూసుకుంటే ఎదర వెళ్తుందన్నమాట, డీజే పెట్టుకుని వెళ్తున్నారు. ఈ చక్కని పంట పొలాల్లో కూడా రీల్స్ చేద్దామని వెళ్ళానండి. మేము అన్ని ప్లానింగ్స్తోనే వెళ్ళాము, కానీ రివర్స్ అయిందంతే. ఊరు ఏదో వెళ్ళక వెళ్ళక వెళ్ళి మొత్తం మీద ఇష్యూసే ఫేస్ చేసాము. ఇలా పండగలకు వెళ్ళి కూడా మేము ఎన్నో ఏళ్ళు అయిపోయిందండి వెళ్ళి. దిష్టి కూడా తగులు ఉంటుంది అనిపించిందండి. హైదరాబాద్లోనే ఉంటే బాగుండేమో అనిపించింది తర్వాత. నెక్స్ట్ కాకినాడ బీచ్, ఉప్పాడలో షాప్లో అన్నీ చూసేద్దామండి. Watch my next video. Bye అండి.